Tamil Nadu September 2 rupees 61 paise. Andhra Pradesh ఇంకా వచ్చేసరికి ఇంకా 2 రూపాయల 49 పైసలు కంటే 12 పైసలు తగ్గి, మరి నేను తక్కువ రేటుకి నేను తీసుకొస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి, నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి. చంద్రబాబు నాయుడు ఏమో 5 రూపాయల 90 పైసలకు ఆయన అమ్ముతాడు సోలారు, విండు 4 రూపాయల 84 పైసలకు ఆయన అమ్ముతాడు, నేను 2 రూపాయల 49 పైసలకి నేను తెస్తా. సంపద సృష్టి నేను చేస్తే ఆయన సంపద ఆవిరి చేస్తాడు. అంటే ధర్మం న్యాయం అనేది ఎక్కడో ఉండాలి కదా అంటున్నా. ఎక్కడా ధర్మం లేదు, న్యాయం లేదు, మంచి చేసిన వాడి మీద రాలేయడమే. ఇవన్నీ ఉపక్కుంటే ఈనాడు రాస్తాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇంకా TV5, ఇంకా ఈ ఎల్లో మీడియా గురించి నేను చెప్పాల్సిన పనుల. ఇంకా వీళ్లకు తోడు తన తందన అంటూ చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు, ఆయన పార్టీ కాకుండా ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు ఇతర పార్టీలో ఉన్న వాళ్ళు, హాఫ్ బేక్డ్ నాలెడ్జ్, సగం సగం తెలిసి సగం సగం తెలియక చంద్రబాబు నాయుడును మాత్రమే మోయాలన్న తాపత్రయం, ఏం చేసైనా సరే జగన్ మీదనే బురద చల్లాలా అనే యావా. ఈ నేపథ్యంలో ఏమంటాడు?
ఇంకా మరి మీ నాయకుడు భలే కథలు చెప్తున్నాడే, బెమ్మనుకుంటున్నాయి కథలు.
ఏం కథలు చెప్పినాడయా?
ఒక నలుగురు ఉంటారు, ఒక మేకపోతుని మోసం చేస్తారు. కథలు బాగా చెప్తున్నాడయా.
ఇంకా కథలే చెప్పాల్సింది మేము. అంటే మేము గతంలో చెప్పినట్టు కథలన్నీ నమ్మినారు. ఇంక సపరేట్గా ఏదన్నా కథలు చెప్పాలి కదా.
ఆ!
రోజు రిపీటెడ్గా చెప్తా ఉంటే ఎవడు దేకుతాడు, ఎవడు దేకడు.
ఆ!
కొత్తదనం ఏదన్నా కోరుకుంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము.
హ్మ్.
మేము దాన్ని నమ్మించేటువంటి దాంట్లో మేము బిజీగా ఉంటాము.
అదే.
ఏ మసిబూసి మారేడుకాయ చేయటంలో మమ్మల్ని మించిన వాళ్ళు లేడు, మా పార్టీలో ఉండే వాళ్ళు మించిన వాళ్ళు. అందులో భాగంగానే ఇది ఒక ప్రక్రియ.
ఎప్పుడు చూసినా అది చెప్తారండి. ఆ ఈనాడు, ఆ ABN, ఆ TV5 Naidu ఎప్పుడు చూసినా అదే చెప్తాడేంటన్నా అర్థం అవ్వదు నాకు.
అన్న అదే ఎందుకు చెప్తాడు అంటే వాటినే ఎక్కువ చూస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా. ఒక TV5, ఒక ABN, ఇంకా ఒక టీవీ, ఇంకా ఒక టీవీ, వాటిని ఎక్కువ చూస్తారు కాబట్టి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూస్తారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు పత్రికను చూస్తారు కాబట్టి, వాటినే ఎక్కువ చూస్తారు కాబట్టి ఈయన ఏమంటాడంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికల్ని ఎక్కువ నమ్ముతారు.
ఈనాడు. TV5 ఏమో అది టీవీ
TV5 TV అనుకో, కానీ మన పేపరు మన టీవీ దేగేవాడు లేడు.
దేకేవాడు లేడు.
అన్న ప్రెస్ మీట్ పెట్టినా కూడా 300 మంది 600 మంది కన్నా ఎక్కువ చూడడంలే లైవ్ వాచింగ్.
ఓకే.
ఈ టీవీ ఈ ఛానల్ ఈయన అన్న చెప్పే ఛానల్ ఏమంటే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యూవర్షిప్ దూసుకొని పోతాము వాళ్ళు ఉన్నారు. మనకేమో మన సాక్షి ఛానల్లో కరెంటు బిల్లుకు లెక్క రావడం లే, ఏళ్ళు లేకుండా ఉంటే ఎప్పుడో ఎత్తిపోయింది కంపెనీ. ఏం ఎత్తిపోవాల్సిన కర్మ ఏమి ఉండదులే, మన దగ్గర ఏం లెక్కలు లేనాటియే, మన దగ్గర లేని లెక్కలాగినే ఎత్తిపోయేదేం కాదు. కాకుండా ఉంటే బాగుండు, మాది కూడా చూడండి అని చెప్పే దాంట్లో ఆయన ప్రమోట్ చేసుకుంటాడు అనమాట.
మరి చివరిగా జగనన్నకి ఏమైనా సలహాలు ఇస్తావా, లేకపోతే ఏమైనా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో?
జగనన్న ఏ ప్రెస్ మీట్, జగనన్న ప్రస్తుతం పెట్టేటువంటి ప్రెస్ మీట్లు 2019 నుంచి 24 వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మంత్రులకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు వాళ్లకు కొద్దిగా సమయం ఇచ్చి కింద గ్రౌండ్లో రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది మనం ఒకసారి ఈనుంటే మనకి ఈరోజు ఈ గతి పట్టి ఉండదు.
అది.
అదేవిధంగా ప్రజల్లోకి ప్రస్తుతం మనం ఎట్టబోతున్నాం, సాధారణమైనటువంటి వ్యక్తిగానే పోతున్నాం. ఏదో మనకు యాజ్ పర్ ప్రోటోకాల్ ఏదో కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ సెక్యూరిటీ పెట్టుకొని పోతున్నాం. అదే మనం అధికారంలో ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో రక్షణ, పరదాక పట్లు, బారికేడ్లు పెట్టుకొని వందల మంది పోలీసుల ఒక రక్షణ కవచంగా పెట్టుకొని మనం ముందుకు పోయినామే. అట్ట పోకుండా ఇప్పుడు ఎట్టున్నామో అట్టే కన్నా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఉంటే మనకి గతి పట్టుండేదని కాదని నేను మా ఆయనకి చెప్తాను.
అంటే ఎప్పుడు చూసినా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒకలాగా ఉన్నాయి నాకు, ఎప్పుడు అన్నీ ఒకలాగే. ఇప్పుడు ఆ TV5, ఆ ఈనాడు, ఆ ABN Andhra Jyothi Radhakrishna అయ్యే చెప్తాడు. ఏమన్నా కొత్తగా పెడితే ప్రెస్ మీట్లు బాగుంటలేదు.
చూద్దాం, చెప్తాను నేను మా ఆయనకు.
కొద్దిగా ఏమన్నా కొద్దిగా సజెషన్ ఇవ్వండి మీరు.
ఇస్తా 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 మిల్లెట్ రెడ్డికి చెప్తా.
సజెషన్ ఓకే. చాలా శివరాజు చాలా మంచి విషయాలు చెప్పావు. మళ్ళీ మాకు అతి త్వరలో ఒక వీడియో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, ఒక ఇంటర్వ్యూ.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
నమస్కారం శివరాజు.
నమస్కారం.
ఇదండి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి శివరాజు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం అయ్యా.